అండి, ఈరోజు స్పెషల్ ఏమన్నా?
స్పెషలే, రోజు స్పెషలే కదా మన ఇంట్లో.
<laughs>
మన ఇంట్లో ఎప్పుడు స్పెషలే. ఉన్న దాంట్లో చేసుకుంటే అది స్పెషలే మనకు.
ఏంటి? ఏం స్పెషల్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. ఈరోజు మా హెల్దీ హెల్దీ బ్రేక్ఫాస్ట్ చేసుకుందామండి. ఆరోగ్యానికి ఎంతో మంచిది, రుచికరమైన చాలా ఆలు మేతి పరాటా చేసుకుందాం.
ఓకే. ఓ
ఆలుగడ్డ మెంతం కూర పరాటా, ఆలు మేతి పరాటా చేసుకుందాం.
పరాటా.
రండి, ఎలా చేసుకుందాం చూపిస్తా.
ఓకే.
ఇక ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నా.
రైట్.
మీకు ఎంత కావాలో క్వాంటిటీ అంత తీసుకోండి.
ఓకే.
దీంట్లో 4 రొట్టెలు అయితే ఒక హాఫ్ కప్పు శనగపిండి,
రైట్.
హాఫ్ కప్పు శనగపిండి, కొంచెం ఉప్పు వేసుకోవాలి
కొంచెం కొద్దిగా.
దీనికి తగ్గట్టు, కొంచెం ఉప్పు వేసుకున్నాక దీంట్లో కొంచెం ఇది మెంతం కూర అండి.
రైట్. ఓకే.
మెంతం కూర ఒక కట్ట తీసుకున్నా నేను. సన్న మంచి కడిగి సన్నగా కొయ్యాలి, మరి సన్నగా అంత అంటే అంత సన్నగా చాప్ చేసుకోవాలి. ఇక మెంతం కూర వేసేసుకుందాం ఇంట్లో.
ఓకే.
కొంచెం కొత్తిమీర,
కొత్తిమీర.
కొత్తిమీర అయినాక ఈ పచ్చిమిర్చి అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, పచ్చిమిర్చి అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఇది.
పేస్ట్. ఓకే.
నెక్స్ట్ ఆలుగడ్డ, ఒక ఆలుగడ్డ నేను మంచిగా ఉడకబెట్టిన.
ఆలు. ఓకే.
ఉడకబెట్టి ఇట్లా తురుముకోండి, లేకుంటే ఇట్లా సన్నగా ఇది చేయండి.
ఓకే.
వేడిగా ఉంది చాలా, చల్లగా వేడిగా ఉంది.
చాలా వేడా?
ఉండండి, అప్పుడు దాన్ని పక్కకు పెడదాం, చల్లగా అవుతుంది. ఒక స్పూన్ నువ్వులు, 2 స్పూన్ల నువ్వులండి, నువ్వులు వేసుకోవాలి.
ఓకే. రైట్.
నువ్వులు వేసుకున్నాక కొంచెం జీలకర్ర,
జీలకర్ర.
కొంచెం హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కొంచెం కారం, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ కారం అయినాక కొంచెం పసుపు,
ఓకే. పసుపు.
కొంచెం పసుపు. ఈ ఆలుగడ్డ వేసుకుందాం ఇలా.
ఆలు.
మంచిగా ఇది లుండలు లేకుండా మంచిగా మెత్తగా స్మాష్ అయ్యేటట్టు మస్కలాగా ఇది చేసేసేయాలి. కాలుతుంది, ఇందులో వేసేద్దాం ఆలుగడ్డ, ఆలు Methi పరాటా.
Okay. రైట్.
తర్వాత నూనె నాన్న బటర్ అన్న వేసుకోండి. నేను బటర్ వేస్తున్నా.
ఓకే.
బటర్ కరగబెట్టి బటర్ వేసిన ఒక స్పూన్ అంత.
రైట్.
బటర్ వేస్తే మంచి టేస్ట్ వస్తుంది.
ఇదంతా కలుపుకుందాం.
ఓకే.
మనము రొట్టెల పిండి ఎట్లా కలుపుకుంటాము అట్లా కలుపుకోవాలి మెత్తగా. ఈ ఆలుగడ్డ మంచి స్మాష్ అయిపోవాలి. ఇట్లా మీద ఇట్లా ఆకుకూరతోటి ఇట్లా స్మాష్ చేయండి మంచిగా. ఒక ఆలుగడ్డ తీసుకున్న పెద్దది, ఒక ఆలుగడ్డ సరిపోతుంది. అండి రెడీ అయిపోయింది పిండి అయితే మంచిగా. గోధుమ పిండి మనం పిండి ఎట్లా రొట్టెల పిండిలాగా విసికేసినాను.
ఓహో! ఓకే.
ఒక జరసేపు ఒక 10 నిమిషాలు నానని, నానినాక ఇదండి పిండి అయితే మంచిగా నానింది, చేసుకున్నాను. నేను నెయ్యి పెట్టి కాలుస్తా, మీరు ఇష్టం ఏదైనా, మీరు నూనెనైనా పెట్టుకోండి, మీరు ఏదైనా.
ఓకే.
ఇట్లా రొట్టెలు చేసుకునేకే మనం ఇట్లా చేసి పెట్టుకుందాం రొట్టెలు. ఇదండి ఇప్పుడు రొట్టెలు చేసుకుందాం. ఎన్ని అయినాయి?
ఓకే.
6 రొట్టెలు అయినాయి.
ఓకే. 6.
మెల్లగా వేలేసుకోవాలి. రౌండ్గా వేలాంచుకొని ఇదండి ఇంత సన్నగా చేసుకోండి.
ఆ!
సన్నగా చేసుకొని పెంక రెడీగా ఉంది, వేడిగా ఉంది.
ఓకే. ఓకే.
ఇనుప పెంక మీద చేస్తున్నా.
రైట్.
ఇదిగో వేసేసుకో.
ఓహో!
ఇదండి తిప్పేసుకుందాం.
ఓహో! భలే వచ్చిందండి. మెంతి ఆలు పరాటా. రైట్.
కొంచెం నూనె నెయ్యి పెట్టుకుందాం లైట్గా.
ఓకే.
నెయ్యి అయినా నూనెనైనా ఏదైనా పెట్టుకోండి, మీ ఇష్టం.
ఓకే.
నేను నెయ్యి కొంచెం పెట్టుకున్నాను.
మెంతి ఆలు పరాటా. సూపర్.
పిల్లలకు టిఫిన్ బాక్స్లలో అయినా కానీ, ఆఫీస్కి వెళ్ళేటోళ్ళకి కానీ మంచిగా పెరుగు ఉంటే చాలు, పెరుగుతో తినాలి దీంతో మంచిగా ఉంటుంది.
Okay. Right. రైట్.
ఆలు మేతి పరాటా.
Paratha.
ఇంకోటి చేసుకుందాం, అయిపోయింది.
అయిపోయిందా ఇది?
అదే
ఇంకొకటా?
ఇంకోటి ఇంకా 3 అయితే అయిపోతుంది.
ఓకే. మంచిగా వస్తుందా?
మంచిగా వస్తుంది.
ఆలు మెంతి పరాటా.
మేతి పరాటా ఆరోగ్యం చాలా మంచిది, పిల్లలకు కానీ
ఆ!
పెద్దలకు కానీ. Breakfast, healthy healthy breakfast.
Okay.
దీంతో ఏదైనా కూర తినవచ్చు.
హ్మ్.
మంచిగా వస్తుంది కదా? ఓహో, భలే వస్తుంది.
తిప్పేసుకుందాం.
ఓ.
కొంచెం నెయ్యి పెడదాం.
రైట్. ఆయిల్ కూడా పెట్టుకోవచ్చా? నూనె?
ఆయిల్ అన్న బటర్ అన్న మీకు ఏది ఇష్టం ఉంటే అది దాంట్లో వేసుకోవచ్చు.
ఓకే.
నేను నెయ్యిలో వేస్తున్నా.
ఆలు పరాటా.
ఆవు నెయ్యి, దొడ్ల ఆవు నెయ్యి.
ఆలు పరాటా రెడీ.
గమ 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 వాసన వస్తుంది.
మంచిగా వస్తుంది, గమ్ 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 వాసన వస్తుంది. భలే ఉందమ్మ పరాటా.
నడు అయిపోయింది, రెడీ.
రెడీ. ఆలు మెంతి పరాటా. ఆ.
పెరుగుతోటి తినాలండి, సూపర్ ఉంటుంది.
ఏం పరాటా చెప్పు?
ఆలు మేతి పరాటా. చూడండి ఎంత మెత్తగానో, చూడు ఎంత మెత్తగా, నోట్లో వేస్తేనే కరిగిపోతుంది.
ఓహో. ఆ. ఓహో, భలే వచ్చి భలే వచ్చి.
తిని చూసి చెప్తా. పెరుగు రైతాతో తినాలి, లేకుంటే దేనితో టమాటా సాస్ అన్న దేనితో.
ఆ. ఉమ్.
పిల్లలకైతే టమాటా సాస్ ఇట్లా సుట్టి ఇట్లా రుద్ది ఇట్లా సుట్టి కూడా పెట్టవచ్చు టిఫిన్ బాక్స్.
ఉమ్.
ఇదండి పిల్లలకైతే టిఫిన్ బాక్స్లో జామ్ రుద్ది ఇట్లా జామ్ రుద్ది కూడా పెట్టవచ్చు, పెరుగుతో కూడా పెట్టవచ్చు, ఏదైనా పచ్చడితో అయినా కూడా తినచ్చు.
ఉమ్. ఉమ్. ఓకే.
నేను పెరుగుతో తింటున్నా.
ఆ. రైట్.
చూద్దాం ఎంత మెత్తగా ఉన్నాయి చూడు, అబ్బా వేడిగా ఉన్నాయి మెత్తగా.
వేడిగుందా? ఓకే. ఉమ్.
తిని చూసి
తిని చెప్పు ఎట్లుంది. ఓహో, సూపరా?
అద్దిరిపోయింది, అద్దురుస్ బా.
ఉమ్.
2 రొట్టెలు తిన్నారంటే మంచి హెల్దీ హెల్దీ బ్రేక్ఫాస్ట్ చేసుకొని తినండి.
ఉమ్. ఉమ్.
చేసుకొని తిని కామెంట్ పెట్టండి. బాయ్.